Medak జిల్లాలో చిరుతపులి సంచారంతో రైతులు భయాందోళనకు గురవుతున్నారు. చిరుతపులిని తరలించేందుకు ఫారెస్ట్ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామ శివారులోని చిన్నతండా సమీపంలో శనివారం ఉదయం 4 చిన్నపిల్లలతో కలిసి తిరుగుతున్న చిరుతపులిని స్థానికులు చూసి ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు విచారణ చేపట్టారు. చిరుతపులిని అడవి ప్రాంతంలోకి తరలించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. చిరుతను గుర్తించేందుకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. స్థానిక యువకులతో కలిసి చిరుతపులిని క్షేమంగా అడవిలోకి తరలించేందుకు టపాకాయలు కాలుస్తూ, డప్పు చప్పులు చేస్తూ, అరుపులతో గుట్టు చుట్టూ తిరుగుతూ ప్రత్యేక చర్యలు చేపట్టారు. చుట్టుపక్కల గ్రామాల్లో రాత్రి వేళ ఒంటరిగా వ్యవసాయ పొలాలకు వెళ్లవద్దని చాటింపు చేశారు.
ఒక పులి, నాలుగు చిన్నపిల్లలు ఈ అటవీ ప్రాంతంలో ఉన్నాయి. ఆ త్రోవ ప్రక్క పంట ఉన్నాయి కనుక వాటిని వచ్చినాయన్నటువంటి సమాచారం ఫారెస్ట్ అధికారులకు మేము ఇవ్వగానే వెంటనే స్పందించి వాళ్ళు గ్రామానికి వచ్చేసి పొద్దున్న నుంచి ఇంతవరకు గ్రామంలోనే ఉండి ఈ రాత్రి ఏమి చర్యలు తీసుకోవాలి, ఎట్లా చేయాలని చెప్పేసి మాకు సూచనలు సలహాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు కెమెరా ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు దప్పు చప్పుళ్ళు, పటాకులు ఇదంతా గ్రామస్తులమందరం కలిసికట్టుగా ఉండి ఈ గుట్ట ప్రాంతం అంతా తిరుగుతూ వాటిని అంతా అడవులకు పంపించాలన్నటువంటి ఆలోచనతోటి మేము సార్ల వాళ్ళ సహకారంతో మేము కార్యక్రమం జరుపుతూ ఉన్నాము. ఇది ఫారెస్ట్ వాళ్లకు నేను మా గ్రామం తరఫున thanks.
అందరికీ నమస్కారం. ఇక్కడ కోనాపూర్ విలేజ్ శివారులో చిరుతపులి సంచారం జరుగుతున్నట్టుగా గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్న సందర్భంలో మేము మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అలాగే కెమెరా ట్రాప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైతే ఇక్కడ లెపర్డ్ మూవ్మెంట్ కనుక ఉన్నట్లయితే అందులో రికార్డ్ అవుతుంది. మరి అదేవిధంగా కోనాపూర్ విలేజ్ ప్రజల యొక్క సహకారంతో సాగర్ గారి వారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ డప్పు సప్పుళ్ళు, మరియు టపాకాయలు మరియు ఇతర అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడం జరుగుతుంది. ఈ యొక్క సౌండ్ చేయడం వల్ల మనం డైలీ ఎవ్రీడే ఇలా టపాకులు కాలుస్తూ డప్పు కొడుతూ మన యొక్క యాక్టివిటీ చేయడం వల్ల ఇక్కడ ఒకవేళ లెపర్డ్ కనుక వచ్చినట్లయితే మళ్ళీ తిరిగి అది అడవిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క అటవీ శాఖ ద్వారా మేము తెలియజేయమనగా పశువుల కాపరులు ఎవరైనా సరే పశువులను తన యొక్క వాళ్ళ యొక్క పరిధిలో అంటే వాళ్ళ ఇంటి దగ్గరే కట్టేసుకోవాలి. మరి వాళ్ళ యొక్క పనులన్నీ కూడా తొందరగా ముగించుకొని.